గత వైసీపీ పాలనలో తాము వైకుంఠ ఏకాదశి దివ్య దర్శన టికెట్లను ఇతర రాష్ట్రాలకు అమ్ముకున్నామని జనసేన పార్టీ ప్రధాన నాయకులు ఇదే tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఆరోపించడంలో వాస్తవాలు లేవని Tirupati cooperative town bank vice chairman Vasu Yadav ఖండించారు. జనసేన పార్టీ ప్రధాన నాయకులు ఇదే tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఆరోపించడంలో వాస్తవాలు లేవని Tirupati cooperative town bank vice chairman Vasu Yadav ఖండించారు. tirupati ప్రెస్ క్లబ్లో శనివారం వైసీపీ నాయకులు పసుపులేటి సురేష్, అమర్నాథ్ రెడ్డి, చంద్రశేఖర్, ముని తదితరులతో కలిసి వాసు యాదవ్ మాట్లాడుతూ తమ వైకాపాపై నిందలు మోపిన ఇదే జనసేన పార్టీ ప్రధాన నాయకులు గతంలో శ్రీవారి టికెట్లు అమ్ముకోవటంలో ప్రధాన పాత్ర పోషించారని ఆరోపించారు. వైసీపీ హయాంలో 10 సెంటర్లు, 94 కౌంటర్లతో వైకుంఠ దర్శన భాగ్యాన్ని రోజుకు 15,000 మందికి కల్పించారని గత వైకాపా వైభవాన్ని గుర్తు చేశారు.
కాబట్టి అసలే మీకు మీ కూటమి ఏర్పడిన తర్వాత ఈ tirupati ప్రజలు మీకు ఓటేసి మీ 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 ఎమ్మెల్యేని గెలిపించిన తర్వాత మీరు ఇలా డిమాండ్ చేయడం ఏందో మాకైతే అర్థం కావట్లేదు. మీరు వెళ్ళి మీ ఎమ్మెల్యేని అడిగి మీరు కావాలంటే పెట్టించుకోండి, చూద్దాం. అసలు ఈ చేతగాని ప్రభుత్వాన్ని, ఈ చేతగాని ఎమ్మెల్యేని ఎందుకురా ఎన్నుకున్నామని ఇప్పుడే tirupati ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. అసలు ఎమ్మెల్యే అత్తా పత్తానే లేడు tirupatiలో. అసలు ఎమ్మెల్యే అనే వ్యక్తి అసలు ఎవరు అనేది కూడా tirupati ప్రజలు పూర్తిగా మర్చిపోయినారు. అలాంటి ఈ tirupatiలో మీరు నిన్న టికెట్లు అమ్ముకోవడం గురించి మాట్లాడడం నిజంగానే చాలా చాలా హాస్యాస్పదం. మీ పార్టీ గురించి చూసుకోండి, మీ ఎమ్మెల్యేతో మీరు మాట్లాడుకోండి. మీరు మా అంత నిజాయితీగా నిక్కచ్చిగా చేసి చూపించండి, చూస్తాం. అంతేగాని మేము టికెట్లు అమ్ముకున్నాము అని ఎవరన్నా మాట్లాడితే అన్నా పర్లేదు, మీరు మాట్లాడడం అది మీరు ఇక్కడ కూర్చొని టికెట్లు అమ్ముకున్నారు అని ఆ విషయం మాట్లాడడం నిజంగానే చాలా చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఈ పద్ధతిని మార్చుకోవాలి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం కిరణ్ రాయల్ గారిని.
ధైర్యం ఉంటే, చేతనైతే మీరు ఇచ్చినటువంటి సూపర్ 6, సూపర్ 7, సూపర్ 10 రండి చర్చిద్దాం. 6 నెలల కాలం దాటిపోయింది మీ ప్రభుత్వానికి. ఏమైనా ప్రజలకు ఒరగబెట్టుంటే రండి మాట్లాడదాం, చర్చిద్దాం. 6 నెలలు అయిపోయేసి మీరు చేయాల్సింది చేయకుండా ఇంకా మైకుల ముందుకొచ్చి మీరు అది చేశారు ఇది చేశారని ఇంకా మా మీదే బురద జల్లే కార్యక్రమాలా ఏంటి ఈ పద్ధతి? ఎంతవరకు కరెక్ట్ ఇది? మీకు అధికారాన్ని ఇచ్చారు, మీరు ఇంకా మా మీద నిందలు వేస్తుంటే మేము బురద జల్లించుకుంటూ ఉండాలా? చెప్పిన పనులు చేయండి. మీరు మీకు చిత్తశుద్ధి ఉంటే నిరూపించుకోండి మీరు చెప్పినవి చేస్తామని. ఇంతవరకు ఉద్యోగాల పరిస్థితి లేదు, గతంలో రోడ్ల మీద గుంత కనిపిస్తే పరిగెత్తవచ్చు, ఆ గుంతల దగ్గర నానా ఆర్భాటాలు చేశారు. రండి ఒకసారి tirupati వీధుల్లోకి రండి, రోడ్లు ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు, మీరేమి 6 నెలల్లో ఏం చేశారో చూద్దాం. నిన్నటికి నిన్న పట్టుమని 2 రోజులు వాన పడితే ఆ వానని కూడా మేనేజ్ చేయలేకపోయారు వరద నీరుని. మీరు దానికి ఏం చర్యలు తీసుకోవాలో మీకు తెలియట్లా తలలు పట్టుకుంటున్నారు. అధికారులు ఏ విధంగా వాడుకోవాలి, పారిశుద్ధ్య కార్మికులను ఏ విధంగా వినియోగించుకోవాలి, పురపాలక సంఘంలో ఉన్న వాళ్ళు ఏ విధంగా, కార్పొరేషన్ అధికారులు ఏ విధంగా అలర్ట్ చేయాలి, ఇవి అన్నా మీరు బాధ్యతాయుతంతో చేయాల్సింది. చేత కాకుండా పస లేకుండా పనికి మాలిన ఆరోపణలు, విధానాలు మార్చుకోండి.